నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశం సుందరమైన దేశం, సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైన దేశం. ఇక్కడ ప్రతి ప్రాంతం అద్భుతమే, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. భారతదేశానికి సంబంధించి ప్రపంచానికి అమ్మగా భావిస్తారు. ఇలాంటి భారతదేశాన్ని పర్యటించడానికి వచ్చిన జర్మనీ దేశస్తురాలపై ఈరోజు ఒక ఎదవ చేసిన పని దేశం పరువు తీసేంతగా అయింది. అసలు ఏం జరిగింది అంటే, భారతదేశాన్ని చూడడానికి పర్యటన కోసం జర్మనీ దేశస్తురాలు తన భర్త ఇద్దరు కలిసి వచ్చారు, లేదా ఫ్రెండ్ ఇద్దరు కలిసి వచ్చారు. హైదరాబాద్ శివారులో జరిగింది ఇదంతా కూడా. అయితే యాకత్పురాకి చెందిన డ్రైవర్ మహమ్మద్ అబ్దుల్ అస్లాం ఈ దారుణానికి వడిగట్టాడు. ఏం చేశాడు అంటే, జర్మనీ యువతి యువకుణ్ణి మహమ్మద్ అబ్దుల్ పరిచయం చేసుకున్నాడు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ అన్ని ప్రాంతాలు చూపించడానికి క్యాబ్ మాట్లాడుకుంటారు కదా, అలాగనే వచ్చిన యువతి యువకుడు ఇద్దరూ కలిసి ఇక్కడ అన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో అబ్దుల్ వీళ్ళని పరిచయం చేసుకున్నాడు క్యాబ్ డ్రైవర్గా. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా చూపిస్తాను అని చెప్పేసి, నా స్నేహితులు కూడా వస్తారు అని చెప్పి స్నేహితులతో కలిసి అన్నీ చూపిస్తున్నాను అని చెప్పారు. తమతో వస్తే మార్కెట్కి తీసుకెళ్తామని, కొత్త ప్రాంతాలు కూడా చూపిస్తామని చెప్పారు. వారిద్దరు car ఎక్కడంతో పాత బస్తీలోని వేర్వేరు ప్రాంతాలలో తిప్పి స్ట్రీట్ ఫుడ్ కూడా తినిపించారు. అంటే వాళ్ళని నమ్మించాడు ఫస్ట్. దీని తర్వాత ఎలాగైనా యువతి స్నేహితుడిని దింపేయాలనుకున్నాడు. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే దారిలోని మామిడిపల్లి గ్రామ సమీపంలో car వెళ్ళింది. వారి స్నేహితులను car దింపి సెల్ఫీలు తీసుకోవాలని అబ్దుల్ అస్లాం సూచించాడు. అయితే ఈ సమయంలో జర్మనీ యువతి ఆ కారులోనే ఉంది. యూటర్న్ తీసుకొస్తానని చెప్పి దగ్గరలో నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడే సెల్ఫీలు తీసుకుందామని అబ్దుల్ ఆ యువతిని నమ్మించి car దింపాడు. ఆ యువతి car దిగగానే బెదిరించాడు. కారులోనే అత్యాచారం చేశాడు. ఎవరికైనా చెప్తే చంపేస్తానని కూడా బెదిరించాడు. దీని తర్వాత ఆమెను మళ్లీ కారులో తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. ఈ సమయంలోనే యువతి కారులోంచి దూకేసింది. ఆ తర్వాత అబ్దుల్ తన స్నేహితులతో కలిసి పరారయ్యాడు. ఏ నిర్మానుష్య ప్రాంతం నుంచి ఆ యువతి వారి స్నేహితుల వద్దకు చేరుకొని అసలు విషయాన్ని చెప్పింది. దీంతో వారు ఆటో డ్రైవర్ సాయంతో మీర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఇది తమ పరిధిలోకి రాదని ఆ పహాడీ షరీఫ్ పిఎస్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. దీంతో వారు వెంటనే అక్కడ ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే యువతి చెప్పిన వివరాలను కూడా నమోదు చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను అస్లాంను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత జర్మనీ యువతిని ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించారు పోలీసులు. అనంతరం బాధితురాల నుంచి వాంగ్మూలాన్ని సేకరించారు. జర్మనీ దేశస్తులు ఇక్కడికి ఆ ఎలా వచ్చారు అంటే, హైదరాబాద్ కి చెందిన శరత్ చంద్ర చౌదరి అనే యువకుడు ఇటలీలోని యూనివర్సిటీలో డిగ్రీ చదువుతున్నాడు. అక్కడే జర్మనీకి చెందిన యువతి యువకుడు మ్యాక్స్ మిలియన్ పరిచయం అయ్యారు. మంచి స్నేహితులు కూడా అయ్యారు. అప్పుడు భారత్లో ఉన్న పర్యాటక ప్రాంతాలను చూడడానికి శరత్ ఆహ్వానించాడు. మార్చి నాలుగున యువతి యువకుడు మ్యాక్స్ మిలియన్ భారత్కి చేరుకున్నారు. మీర్పేటలోని షరత్ ఇంట్లోనే ఉన్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాల్లోని చూశారు. ఏప్రిల్ మూడున తిరిగి జర్మనీకి వెళ్లేందుకు కూడా ప్లాన్ చేసుకున్నారు. అయితే శరత్ వరంగల్లో ఉన్న తన బంధువుల ఇంటికి కుటుంబీకులతో కలిసి వెళ్ళాడు. జర్మనీ స్నేహితులు మాత్రం ఆ ఇంట్లోనే ఉన్నారు. అయితే కూరగాయల కోసం మందమల్లమ్మ చౌరస్తా దగ్గర ఉన్న మార్కెట్కి వెళ్లారు. అప్పుడే యాకత్పురాకు చెందిన డ్రైవర్ మహమ్మద్ అబ్దుల్ ఇస్లాం ఐదుగురు మైనర్ స్నేహితులతో కలిసి కారులో వచ్చాడు. వీరిని పరిచయం చేసుకున్నాడు. కొత్త ప్రాంతాలు చూపిస్తానని నమ్మబలికి అత్యాచారం చేశాడు. ఇందులో మైనర్ బాలికల్ని కూడా ఇన్వాల్వ్ చేశాడు. ఈ అబ్దుల్ లాంటి వాళ్ళని ఏం చేయాలా? ఎక్కడో పరాయి దేశం నుంచి ఈ దేశాన్ని చూడ్డానికి వచ్చి ఈ దేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చాటాలి అనుకుంటే ఇదా చేసే నిర్వాకం. ఇలాంటి వాళ్ళ వల్ల ఈ రోజు ఈ దేశం పరువు ఎంత పోతుంది? ఇలాంటి వాళ్ళకి ఏం శిక్ష వేయాలి? అండ్ జీరో ఎఫ్ఐఆర్ ఉంది కదా, పోలీసులు ఒక అత్యాచారం జరిగిందని ఒక విదేశీయురాలు వచ్చి చెప్పిన తర్వాత ఈ ప్రాంతంలో కాదు ఇంకో ప్రాంతంలో అంటే జీరో ఎఫ్ఐఆర్ అనేది లేదా? అది అమలు జరగట్లేదా? ఈ పరిణామాలన్నీ పరాయి దేశంలోకి వెళ్ళి అమ్మ ఏమని చెప్తుంది? నాకు అక్కడ నమ్మించి మైనర్ పిల్లలతో కలిపి ఒకడు అత్యాచారం చేశాడు, ఛీ భారతీయులు ఇలా ఉంటారు అనా? అబ్దుల్ లాంటి వాడి వల్ల భారతీయులందరి మీద మచ్చబడుతున్నట్టే కదా. నాకు అంత జరిగితే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే జరిగిన దానికి సంబంధించి కేసు తీసుకోకుండా, నేను చెప్పేది తీసుకోకుండా ఈ స్టేషన్ కాదు ఇంకో స్టేషన్కి వెళ్ళండి అని చెప్పారు అని అంటే ఇక్కడ చట్టాలంటే ఎలా ఉన్నాయని వాళ్ళు అనుకుంటారు. ఇలాంటివన్నీ చూస్తుంటే ఒక్కొక్కసారి ఇలా నా కొడుకుల్ని ఏం చేసినా తప్పులేదనిపిస్తుంది. పరాయి దేశం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ దేశానికి వస్తుందంటే అది ఈ దేశం గొప్పతనం. మీరు గొప్పతనం ఈ దేశం గొప్పగా మాట్లాడుకోవడానికి కారణం అవ్వకుండా పర్లేదు, ఈ దేశాన్ని దిగజార్చి మాట్లాడుకోవడానికి కారణమైతేనే దరిద్రంగా ఉంటుంది. మీరే చెప్పండి, ఇలాంటి నా కొడుకుల్ని ఏం చేయాలి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.